Welcome to R Telugu media. Nalgonda జిల్లా దేవరకొండ ఆర్టీసీ డిపో మేనేజర్ ఒక శుభవార్త తెలియజేశారు. డీలక్స్ బస్సులలో ప్రయాణించిన మహిళా ప్రయాణికులకు బస్సుల్లో ప్రయాణించిన వారికి వారం రోజులకు ఒకసారి మూడు డ్రాలు తీసి గెలుపొందిన వారికి బహుమతులు ప్రదానం చేస్తున్నారు. డీలక్స్ బస్సులలో ప్రయాణించండి, బహుమతులను గెలుపొందండి అనే చక్కటి కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో డిపో మేనేజర్, ఆర్టీసీ సిబ్బంది, ప్రయాణికులు తదితరులు పాల్గొన్నారు.
అట్రాక్ట్ చేయడానికి లక్కీ డిప్ ఏర్పాటు చేయడం జరిగింది. బస్సులలో లక్కీ డిప్ బాక్సులు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ప్రయాణించే ప్రయాణికులకు వారికి పదిహేను రోజులకు ఒకసారి డ్రా తీసి వారికి గిఫ్ట్లు, బహుమతులు, మొదటి బహుమతి, రెండవ బహుమతి, తృతీయ బహుమతి ఇవ్వడం జరుగుతుంది. ఈ స్కీము పోయిన నెల నుంచి స్టార్ట్ అయింది. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి అందులో ప్రయాణించే ప్రయాణికులు వారి టికెట్ వెనకాల పేరు, సెల్ నెంబర్ రాసి అందులో ఏర్పాటు చేసిన బాక్స్లో కనుక వేసినట్లయితే పదిహేను రోజులకు ఒకసారి డ్రా తీసి వారికి బహుమతులు అందజేయడం జరుగుతుంది. అందులో భాగంగా దేవరకొండ డిపో అభివృద్ధికి అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాము. ఇప్పుడు డ్రా చేయడం జరుగుతుంది. మొదటి విజేత ఒకటి మొదటి బహుమతి గెలుచుకున్న వారు R Madhu, double nine four eight zero one two three two three. మొదటి బహుమతి సుజాత గారు, cell number nine zero three two five nine five three double seven. రెండవ బహుమతి షకీలా గారు, nine seven zero three five double eight double three one. Mallamma గారు, nine eight four double nine six two four six nine. Patronage పెరగడానికి అందరూ సహకరించాలని కోరుతున్నాము. అలాగే అవకాశం వచ్చింది కాబట్టి దేవరకొండ నుంచి మనము ప్రతి శనివారం నాడు పుణ్యక్షేత్రాలకు బస్సులు నడుపుతున్నాం.
అని ఏడు పుణ్యక్షేత్రాలు నడుపుతున్నాం మనం. అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాము. ఆలంపూర్ జోగులాంబ దేవాలయము, బీచ్పల్లి ఆంజనేయ స్వామి దేవాలయము, రంగాపురం శ్రీరంగనాయక స్వామి దేవాలయం, జటప్రోలు మదనగోపాల స్వామి దేవాలయం, సోమశిల శ్రీ లలితా సోమేశ్వర స్వామి దేవాలయం, కొల్లాపూర్ మాధవ స్వామి దేవాలయం, సింగోటం లక్ష్మీనరసింహ స్వామి దేవాలయం. ఇవన్నీ కూడా ఏడు పుణ్యక్షేత్రాలు ఒకటే రోజు చూపిస్తాం. వెయ్యి రూపాయలు మాత్రమే టికెట్, డీలక్స్ బస్సులు. సో అందరూ కూడా ధనుర్మాసం వెంకటేశ్వర స్వామికి బాగా పూజలు చేస్తారు కాబట్టి ఎక్కువగా మరి వైష్ణవ దేవాలయాలు కలుపుతూ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నారు.